ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన 30 సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి, మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావా మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా? నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా? స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా.
టుమారోకి మీరు చిక్కీ ఎవరు దూరం రాగి ఫ్లోర్ ఇవ్వరా?
రాగి ఫ్లోర్ ఇస్తాం.
టుమారో
చిక్కీ లేని రోజు రాగి ఫ్లోర్ ఉంటుంది మేడం.
సాటర్డే స్కూల్ ఉంటే
ఉంటే ఇస్తాం.
ఉంటే ఇస్తారని అడుగుతున్నా.
ఇస్తాం ఇస్తాం మేడం.
అంతే మేడం.
అట్లయితే మీకు 4 పేజెస్ కదా, మరి ఈ గుడ్లు ఏమీ లేవు, ఏమని చెప్పాలి?
అవును, చాలా తక్కువ తీసుకొచ్చారు మేడం. 6,000 మేము పెడితే 3,000 తెచ్చారు. దాంట్లో కూడా చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. పిల్లలకి ఇంకా పెట్టడానికి ఉండదని ఒక 2 ట్రేస్ తీసుకోవాలి. తెస్తున్నాం చేసాం మేడం.
అవన్నీ రిజెక్ట్, ఆల్రెడీ రిజెక్ట్ చేశారా?
మరీ ఇంతింతే ఉన్నాయి మేడం ఎగ్. అవన్నీ రిజెక్ట్ చేసేస్తే కొద్దిగా Second phase.
మరి ఇవన్నీ 2 second week stock. Colour code లేదంటే అడగాలి కదమ్మా, ఎందుకు ఇవ్వలేదు కలర్ కోడ్ అని అడిగేది. అప్పటికి ఇది కూడా రిజెక్ట్ చేయాలి కదా.
అంటే
పర్పసే ఇది చనిపోయిన ఎగ్లు మన పిల్లలకి ఇవ్వకూడదనే కదా. మరి ఇందులో అది కలర్ కోడ్ చేయలేదంటే మీకు ఎట్లా తెలుస్తుంది ఏది ఎప్పుడు వచ్చిందని? ఏమి ఎప్పుడు గుడ్లు ఈ ఇష్యూ ఆర్డినెన్స్ బిల్స్ కూడా రాలేదా? ఇది మామూలుగా మీరు ఎప్పటికి పెడతారు?
లేదు సార్,
వన్
మాది టీ పొడి సార్, ఇంట్లో పెట్టుకునేది మేము టీ పెట్టుకుంటాం.
వీక్ ఒకసారి సరుకులు తెచ్చుకుంటాం మేడం.
సెవెంత్ క్లాస్ మాత్రమేనా? 10th class 9th
7th ఒకటే 4 titles వచ్చింది మేడం. మిగతా అన్ని వచ్చింది మేడం.
4 టైటిల్స్ వచ్చాయి కదా. అది ఓన్లీ సెవెంత్ క్లాస్ వరకు ఆల్ క్లాసెస్ వరకు అవునా?
కాదు sir, only 7th.
Only seventh madam, 10th class physics ఒకటి కొంత పెండింగ్ ఉంది, మిగిలినవన్నీ వచ్చాయి.
మిగతా 9th 10th పంపించేస్తాను. నోట్బుక్ లేనికి నోట్బుక్స్ ఎక్కడ?
నోట్బుక్స్
అట్ట వేయకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. నోట్బుక్స్ వైట్ వైట్
అమ్మ కవర్ అయిన వాళ్ళు ఎవరన్నా
చూపించలేదు.
నోట్బుక్స్ అన్ని
వచ్చాయి చూపించు.
ఇచ్చారా?
అదే madam, white white sir, white అట్లయితే
అన్నిటికీ ఇదే అకామిడేషన్, వేరే మార్చారా?
అవును మేడం.
ఎలక్షన్ కోసం అని మార్చేస్తారు. ఓకే, ప్లెయిన్ ఓకే. తిన్నారా? చేయించారా? స్కూల్ ఖాళీ ఉందా?
వచ్చేసాను మేడం.
ఏంటి ఆరో ఫ్రెండ్?
నాడు నేడు ఆరు మేడం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, eluru. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, eluru.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.